దాని మీద ముకుల్ రోహ్తగి లాంటి ఆయన ఎవరు చూడకపోయినా ఆ పేరు వినగానే కోట్లు లక్షలు కనపడే, గంటకు లక్షల్లోనూ రోజుకు కోట్లలోనూ కనపడ ఛార్జ్ చేస్తాడని అనుకుంటున్నా. అంత ప్రముఖ లాయర్ అంటారు. అలాంటి వ్యక్తిని ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చిన ఈ వ్యక్తి ఎట్లా హైర్ చేశాడు, లేదా ఆయన ఉచితంగా చేస్తున్నాడేమో తెలియదు. ఇంకో లాయర్ ఎవరో వచ్చారు, ఆయన కూడా ప్రముఖుడేమో. ఇవన్నీ ఏం సూచిస్తున్నాయి?
ముకుల్ రోహతోగి గారు ఎవరో ఈయనకి తెలియదంటండి. సీనియర్ లాయర్ ముకుల్ రోహతోగి గారు ఈయనకి తెలియదంట. ఆయనంట దమ్మాలపాటి గారి తరపున వాదనలు వినిపించారంట. ఎవరో ముకుల్ రోహతోగి గారు అంటండి, గంటకు 1,00,000 తీసుకుంటారంట, ఆయన ఎవరో కూడా నాకు తెలియదు అని నంగనాచిలాగా కబుర్లు చెప్తా ఉన్నాడు ఈ పెద్ద మనిషి నిన్న. ఏంటి sajjala గారు మీకు తెలియదా? ముకుల్ రోహతోగి ఎవరో మీకు తెలియదా? ఓహో, మరి జీవో ఏంటి సార్? మీ ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి జీవో ఏంటి sir? GO number 1 dated 22/1/2020. Mukul Rohatgi గారికి మీ ప్రభుత్వమే 5 కోట్లు, ఒకటి కాదు రెండు కాదు, 5 కోట్లు ప్రజాధనాన్ని దోచిపెట్టి మరీ తీసుకొచ్చారు కదా సార్ అమరావతి రైతులకు వ్యతిరేకంగా వాదనలు వినిపించడానికి. ఈయనెవరో మీకు తెలియదా సార్? మీ అవినీతి కేసులకి ఈడీలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పెట్టినటువంటి కేసుల్లో jaganmohanreddy గారి తరపున వాదనలు వినిపించింది ఎవరు సార్? ముకుల్ రోహతోగి గారు కాదా? ఆయన ఎవరో మీకు తెలీదా? అబ్బాబ్బాబ్బా, అసలు ఈ నటనలో అసలు ఇవన్నీ చూస్తూ ఉంటే వీళ్ళకి నట బేబత్స, నట కింకర, మరి ఎటువంటి బిరుదుల వల్ల నాకైతే అర్థం కావట్లా. వీళ్ళే స్వయంగా 5 కోట్ల రూపాయలు జీవోలు ఇచ్చి లాయర్లు తీసుకొస్తారు. ముకుల్ రోహతోగి గారిని వీళ్ళే తీసుకొస్తారు. వీళ్ళ కేసులన్నీ కూడా ఆయనతోనే వాదనలు చెప్పించుకుంటారు. కానీ ఆయన మాత్రం ఎవరో వీళ్ళకి తెలియదు. గంటకు 1,00,000 తీసుకుంటారంట, ఆయన ఎవరో పెద్ద లాయర్ అంట. సిగ్గుపడాలి సార్ మీరు. ప్రజల్ని మాయ చేయటానికి కూడా ఒక లిమిట్ అనేది ఉంటుంది. ఇంత నీచంగానా మీడియా ముందుకు వచ్చి మాట్లాడేది? ఇన్ని పచ్చాబద్దాలా?